Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి మొగిలి సుధాకర్ గారు. ప్రజెంట్ కావలి నియోజకవర్గ రాజకీయాలు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ బాగున్నారా?
బాగున్నా.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేస్తూ సర్వేలు చేస్తారని చెప్పి తెలిసింది. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కలిసి
గెలుస్తుందా? ఏ అంశాలు కలిసి వచ్చే అవకాశం ఉంది
మన వైఎస్ఆర్సీపీ అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఫస్ట్ నుంచి చూసుకుంటే కూడా ఇదివరకు ఉన్న ప్రభుత్వం కన్నా ఇప్పుడున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో 95% సంక్షేమ పథకాలన్నీ ఇచ్చినారు.
జగన్ గారి విజయంకి? ఇచ్చారు.
గత ప్రభుత్వంలో అయితే ఇవ్వలేదు కదా. అందుకనే అందరూ కూడా నేను జిల్లా అధ్యక్షుడండి ఎస్టీ ట్రైబల్ ఫెడరేషన్కి. నేను తిరిగిన ఏరియాలో కల్లా చూసినప్పుడు మా ట్రైబల్స్ ST Tribals మన గ్రామాలకు వెళ్తాం కదా, అక్కడ కూడా మనం అంటే రాజశేఖర ప్రభుత్వం నుంచి కూడా అభిమానం అట్లాగే ఉంది.
ఎస్టీ ఎస్సీ అండి? ST, schedule tribal.
ఈ సంక్షేమ పథకాలు కూడా బాగున్నాయి కాబట్టి కొద్దిగా మెరుగ్గా ఉంది కాబట్టి వాళ్ళు
సో మొత్తానికి జగనన్న సంక్షేమ పథకాలే జగనన్నకి విజయాన్ని అందించిపోతున్నాయంటారా?
అది ఉంది.
అంటే ట్రైబల్ ఎక్కువగా జగన్ గారి వైపు ఉన్నారంటారు.
అవును.
ఓకే, సో మొత్తానికి గవర్నమెంట్ అయితే ఫామ్ చేస్తారంటారు.
ఓకే, కరెక్ట్.
మరి మీరు కావలి నియోజకవర్గ నివాసి కదా, కావలి ఎలా ఉంది పరిస్థితి?
కావాలి కూడా బాగుంది సార్. అంటే మనం ఇక్కడ బాలకృష్ణ నగర్ కానీ, ఇక్కడ యానా సంఘాలు కానీ, మన ట్రైబల్స్ తిరిగిన సందర్భాల్లో అందరూ కూడా మనం జగన్ గారికి వేయాలని ఎక్కువ ఉన్నారు.
మరి ప్రతాప్ గారి విషయానికి వస్తే, స్థానిక శాసనసభ్యుల విషయానికి వస్తే ప్రజలకు అందుబాటులో ఉండరు అని ఒక టాక్ ఉంది, దానిపైన మీరేమంటారు సార్?
ఉంటారు కానీ అది వాళ్ళకి సేవ చేసే దాంట్లో కొద్దిగా అనుకుంటారు సార్.
ఓకే, ఏ నాయకులు అయి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమై ఉండేది కావలిలో?
అంటే
ఏ నాయకుడు అయ్యి ఉంటే కావలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం ఈజీ అయి ఉండేది అంటారు?
అవును, మన విష్ణు గారు సార్ అయితే బాగుంది సార్.
బాగుండేది.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మేము పిల్లలప్పటి నుంచి కూడా మా 83 నుంచి కూడా మేము చూస్తున్నాం సార్ని. అప్పటి నుంచి కూడా ఆయన పెద్ద ఆయన బాగా చేసినాం. ఇప్పుడు మన గ్రామాల్లో మాకన్నా పెద్దలు ఉంటారు కదా సార్, వాళ్ళు అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏమంటారు, విష్ణు గారు అయితే బాగున్నా అంటారు. ఇప్పుడు విష్ణు గారు అదే మామూలుగా టీడీపీలో ఉన్నారు సార్. ఇప్పుడు దీంట్లోకి వచ్చేళ్ళకి వైఎస్ఆర్సీపీలో గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఏముందంటే మన పెద్ద ఆయన వచ్చారా పెద్ద ఆయన వచ్చారా అని అనుకుంటున్నారు. ఎందుకంటే అతను అలాగా సేవలు చేస్తున్నాడు కాబట్టి.
సో విష్ణువర్ధన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు అన్న మాట గిరిజన కుటుంబాలలో సంతోషం నింపుతుందన్నారా?
ఎక్కువ ఉంది సార్, ఎక్కువ
ఎక్కువ ఉంది. సో తెలియకుండానే విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఉండే ఇమేజ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి విజయానికి కారణం కాబోతుందంటారా?
ఎక్కువ సార్, ఎక్కువ కాదు.
ఎక్కువ కాబోతుంది.
ఎందుకంటే ఎక్కువ చాలా
అంటే అందరితో ఆయన కలుపుకుపోయే విధానం.
అందరితో మమేకంగా ఉంటాడు సార్. అది తలలో నాలుగులాగా సార్ ఉంటాడు.
ఓకే
అందుకని ఏంటంటే ఫస్ట్ నుంచి ఇప్పుడే కదా సార్, ఫస్ట్ నుంచి కూడా సార్.
సార్, మీరు సూటుగా చెప్పండి, అంటే జగన్ గారి పార్టీ అభిమానిగా చెప్పండి, లేదా ఒక షెడ్యూల్ ట్రైబల్ ఆ కమ్యూనిటీని కాపాడుకునే నాయకులుగా చెప్పండి.
అవును సార్.
సో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారే అయి ఉంటే కష్టమైంది వైసీపీ?
కష్టం అంటే కష్టమైన ఉంటుంది సార్, కొద్దిగా
కష్టమే ఉంటుంది. సో విష్ణువర్ధన్ గారి రాకతో ఈజీ అయిందే, బలమైందే, ఈజీ అయిపోయిందే?
బలం ఎక్కువైంది సార్. Easy sir, Easy ఖాయం.
easy. so గెలుపు ఖాయమంటారా? అవునా?
అవును
మరి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ ఎలా ఉంది?
సార్,
నెల్లూరు పార్లమెంట్ ఎంపీ ఎవరు కొడతారు?
ఈజీ సార్
ఓకేనా?
వస్తుంది సార్.
అవతల పక్క బలమైన అభ్యర్థి ఉన్నారు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఉన్నారు సార్. సంక్షేమ పథకాలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ సార్. దానివల్ల గట్టిగా
సంక్షేమం అయితే ఉంది, డెవలప్మెంట్ లేదు అని కొన్ని వర్గాలు అంటున్నారు సార్, దీనిపైన ఏమంటున్నారు?
అనేవాళ్ళు అంటుంటారు సార్, కానీ మనకి ప్రజల్లోకి వెళ్ళినప్పుడే కదా తెలిసేది.
Okay okay okay. So ఏటి రూపంగా చూసినా సరే ఎంపీగా విజయసాయి రెడ్డి గారి విజయం, ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి విజయం ఖాయమంటారు.
ప్రతాప్ రెడ్డి ఖాయం సార్.
ఓకే.
ఓకే,
సో వీరిద్దరి విజయాల్లో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కీలక భూమిక పోషించబోతున్నారంటారా?
ఈ మన నియోజకవర్గం మాత్రం మస్ట్ షూర్గా ఇతను సార్ గారి భూమిక అనేది ఎక్కువ ఉంటుంది సార్.
సరే, మీరు చేసిన సర్వేలలో తెలుగుదేశం పార్టీ తరపు నుండి కావ్య కృష్ణారెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, ఎక్కువ ట్రైబల్ ఫ్యామిలీస్ ఏ నాయకుని నాయకత్వాన్ని బలపరుస్తున్నాయి?
విష్ణువర్ధన్ గారు బలపరుస్తారు సార్. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా అతను అందరితో బాగునేవాడు సార్. అందువల్ల అప్పటి నుంచి అభిమానం అనేది ఆ సార్ పెద్దానికి మాత్రం అప్పటి నుంచి కూడా ఉంది అతను.
అలానే నాటుకోపోయింది, <laughs> అదట్టే కొనసాగుతూ ఉంది.
అలాగే నాటుకు కొనసాగింది.
సార్, ఇంతకీ విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పట్ల మీ స్పందన ఏంటి?
మంచి నిర్ణయం అనుకుంటున్నాను.
జగన్ గారికి సంఘీభావాన్ని ప్రకటించే విషయం
అంటే ఎట్లయినా కూడా పెద్దాన్ని కూడా బాగా పెరుగుతారు కాబట్టి, మాట ఇచ్చారు కాబట్టి జగన్ గారు ఇంకా అది సార్ పెరుగుతాను గట్టిగా అవుతాను.
గట్టిగా ఉంటుంది నమ్మకం ఉంది. సో ఏదేమైనప్పటికీ రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమమే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తున్నారు.
అవును సార్, అవును సార్, ఎక్కువ 90% అదే అనుకుంటున్నాను.
ఓకే సార్, మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగారు మీరు?
రాష్ట్రం మీద మన నెల్లూరు జిల్లా వరకు సార్.
జిల్లా వరకు. జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లు ఎన్ని కొట్టే అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
వైఎస్ఆర్సీపీ ఒక 7
7, తెలుగుదేశం పార్టీ 3 వస్తుంది. సో ఈ లెక్కన ఎంపీ పోయినట్టే, అంతేనా? <laughs> ఓకే సార్, విష్ణువర్ధన్ రెడ్డి గారితో కలిసారు అంటున్నారు. ఆయన హ్యూమన్ బీయింగ్, మానవత్వ లక్షణం ఎలా ఉండేది?
బాగుంటుంది సార్, పెద్ద అయితే బాగుంటుంది.
మీరు ఎంతో మంది నాయకులు ఈ సర్వే క్రమంలో చూసి ఉండొచ్చు.
అవును సార్,
విష్ణువర్ధన్ రెడ్డి లాంటి సేవా గుణం కలిగిన నాయకులు చూడగలిగారా?
ఎవరు లేరు సార్. అంటే ఇప్పుడు కాదు సార్, మా పిల్లలప్పటి నుంచి కూడా అతను మంచి నాయకుడు సార్. నేను ఇంతవరకు చూడలేదు. వాస్తవం చెప్పాలంటే నేను విజయవాడలో ఉంటాను సార్, విజయవాడలో కాంటాక్ట్ చేస్తుంటా.
ఓకే.
ఈ పెద్దాని కోసం నేను ఇక్కడికి వచ్చి చేస్తున్నాను.
ఓకే.
నేను మా ఓటు కూడా నాకు లేదు ఇక్కడ, అలాంటిది పెద్ద ఆయన కోసం ఓటు కూడా ఇక్కడ మార్చుకున్నాను.
<laughs> ఏం సార్ విష్ణురెడ్డి గారు అంటే ఎందుకు అంత మీకు అభిమానం?
ఆయన వ్యక్తిగతంగా చాలా మంచిది సార్, ప్రజానాయకుడు.
అంటే సాటి మానవునికి మేలు చేసే ప్రతి ఒక్కరిని అభిమానించాలంటారు, అంతేనా?
అవునవును.
అంతే అంటారు.
నేనేంటంటే పెద్దవాళ్ళని గౌరవించడం కదా సార్, కింద మిడిల్ లో మిడిల్ వాళ్ళని కూడా మనం అభిమానిస్తుంటే మనం ప్రజానాయకుడు అవుతాం సార్.
సాటి వాళ్ళని గౌరవించడం కన్నా లోయర్ క్లాస్ వాళ్ళని కూడా గౌరవించడం అనేది నిజమైన నాయకుడు అంటారు.
అవును, నాయకుడు
సో ఆ లక్షణాలన్నీ పుష్కలంగా విష్ణువర్ధన్ రెడ్డి గారిలో ఉన్నాయి.
పుష్కలంగా ఉన్నాయి sir.
Okay okay okay. So మొత్తానికి మీరు చెప్పే లెక్క ప్రకారం చూస్తే, మీరు చేస్తున్న సర్వేల గురించి కూడా చూస్తే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ విజయం సాధించబోతున్నాడు అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారి పాత్ర బలంగా ఉండబోతుంది.
మూలం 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 సార్.
మూలం విష్ణువర్ధన్ రెడ్డి గారి పాత్ర మూలం అంటారు.
అవును సార్,
ఓకే, సో జగన్ గారు గెలిచి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారికి సముచితమైన స్థానం ఉంటుందంటారు?
ఉంటుంది సార్, ఉంటుంది సార్. ఎందుకంటే ఈ లాస్ట్ దాకా కూడా సారు వెయిట్ చేశారు, అభిమానిగా పిలిచారు కాబట్టి, సీఎం గారే ఆహ్వానించారు కాబట్టి మంచి ఉన్నత స్థానంలో పెడతారని నమ్మకం ఉంది సార్.
నమ్మకం ఉంది. ఇందుకే తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, కావలి నియోజకవర్గ లీడర్షిప్ తెలుగుదేశం పార్టీ పైన మీ అభిప్రాయం ఏంటి? అంటే విష్ణువర్ధన్ రెడ్డి లాంటి ప్రజానాయకులు వదులుకోవటం పైన,
అంటే ప్రజానాయకుల్లో కల్లా ఈ పెద్దాన్ని పోల్చుకుంటే ఎవరు సరిపోరు సార్.
అదే వాళ్ళు వదులుకోవటం పట్ల తెలుగుదేశం పార్టీకి అది దురదృష్టమేనా?
అంటే అంతా కమర్షియల్ సార్, అది మనం చెప్పకూడదు. కానీ వాళ్ళు డబ్బుతోటే పోయినారు అన్నమాట.
టీడీపీ.
డబ్బు కోసం ఉన్నారు కాబట్టి పెద్దాన అభిమానం ముందు ఆ డబ్బు ఏం సరిపోవు సార్. అది వైఎస్ జగన్ గారు సార్ గారి ఇది కనిపెట్టారు కాబట్టి ఆహ్వానించుకున్నారు. అది
ఓకే, సో ఎన్డీఏ కూటమి జగన్ గారి విజయాన్ని ఎన్డీఏ కూటమి ఆపలేదండి?
ఆపదు సార్, ఆపదు.
ఆపదు. విష్ణువర్ధన్ రెడ్డి గారి రాక ప్రతాప్ కుమార్ రెడ్డి విజయాన్ని కూడా ఆపలేదండి.
అవును sir,
Thank you very much sir, మీ సందేశాన్ని మా ప్రేక్షకులకు అందించినందుకు. సార్, మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీరు అభిమానించే నాయకులు జగన్ గారు గెలవాలని, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతాప్ రెడ్డి గెలవాలని, అట్ సేమ్ టైంలో జగన్ గారు మంచి మనసు చేసుకుని విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఒక సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి మన ఛానల్ తరఫున మనసారి కోరుకుంటున్నాం సార్.
అవును.
All the best.